కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ప్రొసీడింగ్స్ ఇస్తే దానికి టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చాలని కట్టిండ్రు. 4 లక్షల చిల్లర చాలని కట్టి వాళ్ళకి ల్యాండ్ అలాట్ చేస్తున్నామని చెప్తే ప్రొసీడింగ్స్ ఇచ్చినాక చాలని కట్టిండ్రు అధ్యక్ష. దాని తర్వాత మాకు ఆ ల్యాండ్ వద్దు, మాకు ఇంకో ల్యాండ్ కావాలి అని ఒక రిక్వెస్టింగ్ లెటర్ పెట్టుకున్నారు అధ్యక్ష. రిక్వెస్టింగ్ లెటర్ పెట్టుకున్న తర్వాత గవర్నమెంట్ వాళ్ళకు అక్కడ హ్యాండ్ ఓవర్ చేయలేదు, ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయలేదు. కానీ టీఆర్ఎస్ ఆఫీసు కట్టిపారేసింది అక్క అధ్యక్ష. ఇక్కడ టీఆర్ఎస్ ఆఫీస్ కట్టేసింది అధ్యక్ష. దీనికి మరి పర్మిషన్ ఉన్నదా? పర్మిషన్ లేదు. 5-6 ఏళ్ళకి, 8 ఏళ్ళకి హౌస్ ట్యాక్స్ లేదు, ఏది లేదు. ఇక మేము ఇన్ఫర్మేషన్ యాక్ట్ కడితే కార్పొరేషన్ నుంచి, కుడా నుంచి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ప్రతిదీ కూడా తీరా చూస్తే అది పార్క్ ల్యాండ్ అధ్యక్ష. పార్క్ ల్యాండ్ లో ఇల్లీగల్ గా కట్టడం కాకుండా మరి కరెంట్ ఏడికెళ్ళి వచ్చింది, ఇల్లీగల్ గా కట్టింది కదా అని చెప్పి మా డౌట్ తోటి దానికి కూడా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కట్టిన అధ్యక్ష. కడితే ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో ఏమొచ్చిందో చూడండి అందరు సభ్యులు కూడా. Consumer name BRS, father name BRS. ఏమధ్యక్ష, ఎక్కడికి పోతున్నాం? ఇంతమంది నీతులు చెప్తారు, ముక్కు నేలకు రాస్తామంటారు. మొదటిసారి వచ్చిన ఈ హౌస్ కు మేమేదో చూద్దామని వస్తే ముక్కులు రాస్తాం, నాకులు రాస్తాం, కత్తులు తీస్తామని కూడా మాట్లాడుతున్నారు. ఇది డైరెక్ట్ ఆన్ పేపర్ చెప్తున్నా అధ్యక్ష. నాకు 28 ఆఫీసుల మీద కూడా అనుమానం ఉన్నది. ప్రభుత్వ అక్కడ అసలే మా దగ్గర Hanamkonda లో ఖాళీ ల్యాండ్ అవపడితే గతంలో బీఆర్ఎస్ నాయకులు తట్టలు పారాలు బట్టి జెండాలు బాధించి కబ్జాలు పెట్టిర్రు. దాని మీద మొత్తుకొని మొత్తుకొని యాస్ట్ వస్తే ఏకంగా ఆఫీస్ లాంటి దానికి కూడా పార్టీ ఆఫీస్ అధ్యక్ష ఇది. పొద్దుగా అందులో మంత్రులు, కన్సల్ ముఖ్యమంత్రులు అందరూ వచ్చి కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి భోజనాలు తిని పోయిన వాళ్ళు. బిల్లులు కానీ అధ్యక్ష, మేము ప్రతిదీ కూడా ఇప్పుడు ఈ ఆఫీస్లో దీని మీద మేము ప్రత్యేకంగా మంత్రి గారిని, శ్రీధర్ బాబు గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష. ఈ ఆఫీసుల మీద వీళ్ళు ఇచ్చిన జీవోల మీద దీని మీద మీరు ఎంక్వైరీ చేసి వీటి మీద ఉన్నటువంటి వాస్తవాలని ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా బయటికి తీస్తారా, దీని మీద ఏమి నిర్ణయం తీసుకుంటారు అనేది. ఎందుకంటే ఇది ఆడ కట్టిన ప్లేస్ కాడో అది టోటల్లీ క్లియర్ గా పార్క్ ల్యాండ్. పార్క్ ల్యాండ్ అనగా అధ్యక్ష, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అక్కడ ఏది కన్స్ట్రక్ట్ చేయరాదు.
మరి ఇక దీన్ని అదరకొట్టి కూడా మాట్లాడేది ఏంటంటే, ఇచ్చింది అక్కడ, కట్టింది ఇక్కడ, సర్వే నెంబర్ 2 ఒకటే, అది బయట ప్రపంచానికి చెప్పరు. దాని తగ్గట్టు కూడా మ్యాప్లు కూడా తీసుకొచ్చింది అధ్యక్ష. గూగుల్ మ్యాప్స్ కూడా తీయటం జరిగింది. దీనిని మరి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా ఏం చేస్తారో తెలియదు. కానీ పార్టీ అధిష్టానం కానివ్వండి, పార్టీ నాయకులు కానివ్వండి, దానికి మేము అధ్యక్ష అధికారంలో ఉన్నప్పుడు జిల్లా ప్రెసిడెంట్ గా 20 సార్లు కలెక్టర్ ఆఫీసులా మాకు కూడా ఎకరం జాగియండి, పార్టీ ఆఫీసులకు జీవో తీసింది కదా అని 20 సార్లు తిరిగి అప్లికేషన్ పెడితే అక్నాలజ్మెంట్ కూడా ఇచ్చింది తప్ప గజం భూమి ఇయ్యలే, గజం ఇయ్యలే. ఇవాళ ఇప్పటికి కూడా అడుగుతున్నా అధ్యక్ష, ఆ ఎకరమే కాదు అధ్యక్ష, ఎకరంన్నర కబ్జా పెట్టింది. ఎకరం పేరు మీద మొన్న గూగుల్ మ్యాప్ చేస్తే ఎకరం చిల్లరింది. అట్లా కూడా అసలు దాన్ని పంచనామా చేయలేదు, హ్యాండ్ ఓవర్ చేయలేదు, ఏది లేదు. సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ వెలుగుతుంది అధ్యక్ష. అలా కర్మగాలు ఏంటంటే అక్కడ ఆఫీస్ కట్టిండ్రు, ఆఫీస్ పక్కకే క్యాంప్ ఆఫీస్. నేను కిటికీలకి వెళ్ళి చూస్తే పార్టీ ఆఫీస్ అవుపడతా ఉంటది. నేను బెడ్రూమ్ లో పండుకుంటే రోజు వాళ్ళు మీటింగ్ పెట్టుకొని తిట్టేది నేను వినాలే. జీవితకాలం మేము అలానే ఎమ్మెల్యే ఉంటాం అనుకుంటే ఎట్లా అధ్యక్ష? పొద్దుగాల లేస్తే అక్కడ Hanamkonda లో అయితే ప్రత్యేకంగా వరంగల్ జిల్లాల కబ్జాలు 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 ఓను ఆఖరికి పార్టీ ఆఫీస్ కూడా ఈ స్థితికి తీసుకొచ్చిందంటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీ ద్వారా పెద్దలందరికీ కూడా దీని మీద ఆలోచించండి. అది పార్క్ ల్యాండ్, ఆ యొక్క ఏరియా వాళ్ళందరూ వచ్చి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది అధ్యక్ష. Thank you అధ్యక్ష.